ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. ఎస్ఆర్ పురం గ్రామంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో వసంత పంచమి వేడుకలు. వివరాలు చూసుకుంటే, పెందుర్తి మండలం ఎస్ఆర్ పురం గ్రామంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో వసంత పంచమి సందర్భంగా అమ్మవారు సరస్వతీదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ధర్మకర్త కాయితీ ఎర్రిబాబు ఆధ్వర్యంలో ఉదయం 6 గంటల నుండి అమ్మవారి అభిషేకాలు ప్రారంభించారు. అభిషేకం అనంతరం ఆలయంలో వేద పండితులతో అక్షరాభిషేకం నిర్వహించారు. రోషి ఫౌండేషన్, పిఆర్కే సహకారంతో పిల్లలకు పలకలు, పుస్తకాలు, ప్రసాదం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో T Manikanta, V Manikanta, M Demullu, K Chinnarao, N Bhulokadevudu, మహిళలు, పిల్లలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఎస్ఆర్పురం గ్రామంలో శ్రీ కనకదుర్గాదేవి ఆలయంలో రోసీ ఫౌండేషన్ వారి ఆర్థిక సహాయంతో పిఆర్కే రాజు గారు, కంచరపాలెం వారు సరస్వతీదేవి పుట్టినరోజు సందర్భంగా చిన్నపిల్లలకు పలకలు, పుస్తకాలు, పెన్నులు వితరణ చేయమని మన ఆలయానికి ఇవ్వడం జరిగింది. వారికి ఆలయం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.